రాష్ట్రంలోని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చేందుకు ఎన్డీఏ కూటమి సారథ్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని ఏలూరు నగర ఒకటో పట్టణ జనసేన పార్టీ కార్యదర్శి వీర మహిళ కె ప్రమీల అన్నారు. ఈ సందర్భంగా సిటీ న్యూస్ తో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. దీనికి సంబంధించి చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ముందుగా మెగా డిఎస్సీపై సంతకం చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా పెన్షన్ పెంపుదల తదితర ప్రజల అభివృద్ధి సంక్షేమ పథకాలపై సంతకం చేయడం స్వాగతించదగ్గ విషయమని తెలిపారు. పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఏ విధంగా అయితే ప్రజా సమస్యలు తెలుసుకొని పరిరక్షిస్తారని తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వం ముందడుగు వేయడం హర్షించదగ్గ పరిణామమని జనసేన పార్టీ వీర మహిళలకే ప్రమీల తెలిపారు. పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఏ విధంగా అయితే ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తారని అన్నారు. ఆ విధంగా ప్రభుత్వం ముందడుగు వేయడం హర్షించదగ్గ పరిణామమని జనసేన పార్టీ వీర మహిళ కె ప్రమీల తెలిపారు.
నమస్తే అండి, సిటీ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన ఈ పరిణామంలోని ఎలక్షన్స్లోని అత్యధిక మెజారిటీ దగ్గర గెలిచిన కూటమి ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. అది అందరూ చూస్తున్న విషయమే. అయితే చాలా అందరూ రాష్ట్ర ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకన్నది ప్రతి ఇంటి ఇంటి గడప గడప చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం, పవన్ కళ్యాణ్ గారు ఆయన పడ్డ కష్టం అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అది ఎందు నిమిత్తం ఆయన ఎంత బాధపడ్డాడో అన్నది కూడా ప్రజలు గ్రహించారు ఈ రోజున. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే ముఖ్యమంత్రి అవగానే ఆయన ఆయన మనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం మెగా డిసి డిఎస్సి మీద సంతకం చేస్తానని మొదటిగానే చెప్పారు. అలాగే మన జరగడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ కూడా నేను ఇలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయినంటే చేస్తానన్నారు, అదే అలాగే సంతకం పెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మనకి మాట ఇచ్చారు, ఏమనంటే డిఎస్సి మీద మొదటి సంతకం చేస్తారు అని. అలాగే మెజారిటీతో వచ్చింది, గెలిచింది కాబట్టి అదే మొదటి పనిగా ఆయన డిఎస్సి మీద మొదటి సంతకం చేశారు. రెండోది ల్యాండ్ టై టైటనింగ్ యాక్ట్ రద్దు చేస్తానని చెప్పారు, అది కూడా ఆయన రద్దు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు అని అంటే అది జరిగినట్టే. ఆయన ప్రతి ఒక్కటి ఏది కూడా జనంలోకి వచ్చి మాట్లాడేశాను, మాట ఇచ్చేసాను అని అయితే అని లేరు. ప్రతి ఒక్కటి గుర్తుతో బాధ్యతగా ఆయన ముందుకెళ్తున్నారు, తెలిసిన విషయమే. ఇప్పుడు నేను ఇప్పుడు వరకు చేసింది ఒకటైతే ఇప్పుడు ఇప్పుడు ఇంకా నాకు ప్రజల మీద ఇంకా బాధ్యత వచ్చింది. మన కక్షలకి కార్పణ్యాలకి వెళ్ళే టైం ఇది కాదు అని ఎంత ఉదారంగా ఆయన చెప్పిన విధానం ఒక రాజకీయ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మాలాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయంగా ఆయన చెప్పిన విధానం అసలు అది చాలా గొప్ప విషయం అని మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఈ ఉమ్మడిలో జరిగింది, ఈసారి జరిగిన విషయం అయితే మట్టుకి అది ఇది ఒక రికార్డు స్థాయి అనే చెప్పుకోవాలి. అది పవన్ కళ్యాణ్ గారి వల్లే జరిగింది, అది జనసేన పార్టీ వల్లే జరిగిందని మేము ఘంటాపథంగా చెప్పగలం.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగపాలెం పంచాయతీ దిబ్బగూడెం మాలపల్లిలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా లింగపాలెం పంచాయతీ దిబ్బగూడెం మాలపల్లి అసలేటి అజయ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోరంపూడి మల్లికార్జునరావు, బొంతు శ్రీను, బొంతు రాంబాబు, రాధాకృష్ణ, గంటా శ్రీను, రామకృష్ణ, రాఘవులు, ఆసిలేటి రాజేషు, పొదిల శౌరి, సుబాని కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎందుకంటే బాడీ లాంగ్వేజ్ కూడా క్లియర్లీ రిఫ్లెక్ట్ చేస్తుంది అది. అండ్ మోరోవర్ అనమాట, ఇప్పుడు పరిస్థితులు కూడా, రాజకీయ పరిస్థితులు కూడా అట్లా ఉన్నాయి కాబట్టి, ప్లస్ మనకు తెలుసు ప్రజలు ఎంతో హోప్స్ తోటి కూటమి హోప్స్ పెట్టుకుని ఓటేశారు. ఎంతో పర్సంటేజ్ అనమాట ఈ కూటమి రాష్ట్రాన్ని అనమాట చాలా బాగుపరుస్తుంది, ఒక కూటమి అని చెప్పేసి అనమాట అంత హ్యూజ్ మ్యాండేట్.
ఇంక అక్కడ డాడీ దగ్గర వేడిగా ఉంది.
రానా రానా రారా రానా.
వెళ్ళి రాము నువ్వు కూడా.
పర్చూరు మండలంలోని పర్చూరు గ్రామంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా పర్చూరు టౌన్ లోని జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు మంత్రి పదవి వచ్చిన సందర్భంగా ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో జై జై పవన్ స్టార్ అంటూ నినాదాలు చేశారు. భారీ ఎత్తున బాణసంచా కాలుస్తూ సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు విష్ణు, తేజ, రాజేష్, మణి, నల్లతోటి సుధాకర్ పాల్గొన్నారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఈ రోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా కళాశాల ఎన్ఎస్ఎస్ అండ్ ఎన్సీసీ యూనిట్స్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ బాపట్ల వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు ముప్పలనేని శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి ప్రాణాలు కాపాడేందుకు రక్తదానానికి మించిన గొప్పదానం మరొకటి లేదని తెలియజేశారు. బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ సెక్రటరీ మానం నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు ఉత్సాహంగా ముందుకు వచ్చి రక్తదానం చేసి ప్రతి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారని తెలియజేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్కే నజీర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కళాశాలలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని, విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకు రావడం అభినందనీయమని తెలియజేశారు. రక్తదాన శిబిరంలో నూట పదకొండు మందికి పైగా విద్యార్థులు మరియు అధ్యాపకులు రక్తదానం చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారని అన్నారు. రక్తదానం చేసిన విద్యార్థులకు Bapatla education society joint secretary Hari Padma Prasad అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో doctor Raja, K Rajendra, Y Shruti, Vani అధ్యాపకులు, వివిధ విభాగపు అధిపతులు, విద్యార్థులు, రేపల్లి ఏరియా వైద్యశాల సిబ్బంది, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, బాపట్ల ఎమ్మెల్యేగా వేగేశన నరేంద్ర వర్మరాజు గెలవాలని కర్లపాలెం మండలం పెద్ద పులుగువారిపాలెం గ్రామ తెలుగు మహిళలు మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మొక్కుకున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం వారి మొక్కులు తీర్చుకునేందుకు గ్రామం నుంచి కాలినడకన మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్రగా బయలుదేరారు. వీరిని బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు కలిసి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నడుస్తున్నప్పుడు తీయి.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్వర నరేంద్ర వర్మ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. పులిగోడపాలెం గ్రామస్తుల ఐక్యత, పులిగోడపాలెం తెలుగుదేశం పార్టీ ఐక్యత.
ఈ రోజు మంచిర్యాలలో డీజేఎఫ్ ఆధ్వర్యంలో అలాగే జర్నలిస్టుల ఆధ్వర్యంలో కలెక్టర్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డీజేఎఫ్ నాయకులు మాట్లాడుతూ రిపోర్టర్లకు అక్రిడేషన్లతో సంబంధం లేకుండా ఇళ్ల స్థలాలు లేదా ఇండ్లు కట్టించి ఇవ్వటం, అలాగే అక్రమ కేసుల్ని బనాయించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఈ రోజు మంచిర్యాలలో జర్నలిస్టులు అందరూ కలిసి పాదయాత్రగా కలెక్టరేట్ వరకు వచ్చి అక్కడ వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం జరుగుతుందని తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేయడం జరిగింది. జర్నలిస్టులు అందరూ అన్ని రంగాలకు అతీతంగా కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీజేఎఫ్ నాయకులు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం. డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలని, ప్రజాస్వామ్యయుతంగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని జర్నలిస్ట్ అందరికీ కూడా నెరవేర్చాలన్నటువంటి ఏకైక లక్ష్యం మీద ఇవాళ డీజేఎఫ్ తెలంగాణ మొత్తంలో పోరాడుతుంది. ఈ డీజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటం ఏంటంటే, ప్రధానంగా గతంలో పది సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తాం, లేదంటే ఇంటి జాగాలు కేటాయిస్తామని ఇచ్చిన హామీ పది సంవత్సరాల కాలం గడిపేసింది. మరి నూతనంగా కొలువు తీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనన్నా మరి జర్నలిస్ట్ సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి లక్ష్యం మీద ఈ డీజేఎఫ్ పోరాడుతుంది. జర్నలిస్టులకి ఇవాళ చాలీ చాలని వేతనాలు, జర్నలిస్టులకి ఎవరికి కూడా పత్రికా యాజమాన్యాలు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. జర్నలిస్టులే తిరిగి పత్రికా యాజమాన్యాలకు వంద, యాభై, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఇస్తూ వాళ్ళ జీవనం గడుపుతున్నటువంటి దుర్భరమైన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అందుకే డీజేఎఫ్ లక్ష్యం ఒక్కటే, అందరూ వాళ్ళు ఏ పత్రిక అన్నా కానీ, ఏ మీడియా అన్నా కానీ, ఎలాంటి నెట్వర్క్ లో పనిచేస్తున్నా కూడా వాళ్ళందరినీ సమానంగా చూడాలనే డిమాండ్ ఒకటైతే, వాళ్ళందరికీ కూడా తప్పకుండా డబుల్ బెడ్రూమ్ లేదా ఇంటి జాగాలు కేటాయించాలనేటువంటి అంశం. ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది, అక్రిడేషన్లు అంటుంది. అక్రిడేషన్లు అనేది అందరికీ కొనుక్కుంటే వస్తున్నాయి. మరి కొనుక్కునే పరిస్థితి.
సంబంధం లేకుండా ఇళ్ల జాగాలు లేదా ఇల్లు డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇవ్వడంతో పాటు అక్రమ కేసులని బనాయించడానికి నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. ఇందులో భాగంగా ఈ రోజు మంచిర్యాలలో జర్నలిస్టుల మిత్రులందరం సోదరులందరూ కలిసి పాదయాత్రగా కలెక్టరేట్ గారి దగ్గరికి వచ్చి అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరంగా జరుగుతుంది. మండలాల వైజ్గా రాష్ట్ర ప్రతి మండలంలో కూడా ఈ ఉద్యమాన్ని చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జర్నలిస్టుల హక్కులను సాధించడంలో డీజేఎఫ్ అలుపెరగని పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి జర్నలిస్ట్కి, ఫీల్డ్లో ఉన్న జర్నలిస్టులకి ఉద్యోగ భద్రతతో పాటు వారికి రక్షణ కల్పించడం, వారికి అన్ని వసతులని, ప్రభుత్వ పథకాలని, పిల్లలకి ఉచిత విద్యలో రాయితీతో పాటు వారి ఆరోగ్య మీ ఆరోగ్య విషయంలో కార్పొరేట్ వైద్యం అందించడం పాటు పలు డిమాండ్లను గతంలో మేము ఈ ప్రభుత్వం ముందు ఉంచడం ఉంచడం జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డిమాండ్లని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ నెరవేరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఆ దిశగా వారు వారి మీద ఒత్తిడి తేవడమే ఈ పాదయాత్ర కార్యక్రమం.
నర్సరావుపేట పట్టణంలోని సత్తెనపల్లి రోడ్లో గల డాక్టర్ కోడెల శివప్రసాదరావు క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులతో కలిసి స్టేడియాన్ని సందర్శించారు. వాకింగ్ ట్రాక్, స్విమ్మింగ్ పూల్ పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో స్టేడియం నిరాధారణకు గురైందని తెలిపారు.
ఇక్కడ తీసుకున్నాను.
ఇప్పిస్తాను, బాగా చేస్తాను, మీ పిల్లలకి చదువులు చేపిస్తాము, బాధ్యత ఉద్యోగాలు ఇప్పిస్తాము.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు అయిన తర్వాత మన నర్సాపేట ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు వాళ్ళ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి స్టేడియంని దర్శించడం జరిగింది. మరి ఐదేళ్లుగా పాడుపడిన ఈ స్టేడియం మరి ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా జనసేన, బీజేపీ వాళ్ళు కూడా రావటం జరిగింది. ఈ స్టేడియాన్ని దగ్గరుండి బాగు చేయించుకోవడం అనేది మన కర్తవ్యం. మరి దాన్ని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్న మంచి స్టేడియం ఇది. డాక్టర్ కోడెల గారు ఇది ఆయన బ్రెయిన్ చైల్డ్ దగ్గరుండి దీన్ని కట్టించుకోవడం జరిగింది. మరి ఇక్కడున్న వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ జిమ్ కానీ, అదేవిధంగా క్రికెట్ క్రికెట్ స్టేడియం ఉంది, అదేవిధంగా వాలీబాల్ స్టేడియం ఉంది. మరి ఇక్కడ చూస్తే మరి స్విమ్మింగ్ పూల్ ఒకటి ఉంది. స్విమ్మింగ్ పూల్ దాదాపు నాలుగైదేళ్ల నుంచి కూడా పాడుపడిపోయింది. మరి ఇంత మంచి స్టేడియాన్ని బాగు చేసుకోవాలన్న బాధ్యత మనకుంది కాబట్టి మరి పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కమిషనర్ గారు వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. తప్పనిసరిగా ఈ స్టేడియంని మరి కోడెల డాక్టర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో దాన్ని అదే విధంగా చక్కగా బాగు చేస్తాము. వాకింగ్ ట్రాక్ కానీ, మరి ఇక్కడ వాకర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా వాకింగ్ చేసుకోవడానికి వీలుగా చేసి పెడతాము. అన్ని సదుపాయాలు దగ్గరుండి ఏర్పాటు చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస ప్రభుత్వాన్ని ఎందుకనే వాళ్ళు అంటే ఈ విధంగా పాడైపోయిన ప్రతి వ్యవస్థను కూడా మనం బాగు చేసుకోవాలి పరిస్థితి వాళ్ళు ఉంది. మరి వాళ్ళు చూస్తే మరి స్టేడియాన్ని బాగు చేసుకోవాలని పరిస్థితి ఉంది. మరి ఇరిగేషన్లో మరి కాలువలన్నీ బాగు చేసుకోవాలి, మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మరి వ్యవస్థలన్నీ బాగు చేసుకోవాలంటే కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. మరి వీటన్నిటి కూడా బడ్జెట్ కావాలి. తప్పనిసరిగా ఏదో విధంగా బడ్జెట్ రైజ్ చేయించి.
దుర్గి గ్రామంలోని జనసేన కార్యాలయం నందు పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం మంత్రి పదవి వచ్చిన సందర్భంగా, అదేవిధంగా రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో తోటి కూటమి ప్రభుత్వం ఏర్పడడం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా దుర్గి గ్రామంలో డీజే కార్యక్రమం పెట్టి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జనసేన మరియు టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం నాగార్జున సాగర్ అంతర్రాష్ట్ర చెక్పోస్టు వద్ద తనిఖీలలో పట్టుబడ్డ ముప్పై రెండు కేజీల గంజాయి. ఈ సందర్భంగా మాచర్ల రూరల్ సీఐ సురేష్ నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నాగార్జున సాగర్ చెక్పోస్టు వద్ద సాధారణ వాహన తనిఖీలు చేస్తూ ఉండగా ఒక కారులో గంజాయి ఉన్నట్లుగా ముందస్తు సమాచారం అందడంతో ఆ కారుని అదుపులోకి తీసుకున్నారు. కారులో ప్రయాణిస్తున్న మడకం రాంబాబు, బురగ రాజేశ్వరి, చోళంగి చంద్రశేఖరను ముగ్గురిని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నుంచి ఈ గంజాయి మొత్తాన్ని చిత్తూరు జిల్లా మదనపల్లికి తరలించేందుకు వెళ్తున్నట్లు తెలిపారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంటుందని సీఐ సురేష్ తెలియజేశారు. ఈ సంఘటనలో పట్టుబడ్డ నిందితుల్ని, గంజాయిని, వాహనాన్ని స్వాధీనపరుచుకొని కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు సీఐ తెలిపారు.
అంటే ఇప్పుడు కర్ణాటక బార్డర్లో ఉన్న.
మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో సాధారణ తనిఖీల భాగంగా నాగార్జున సాగర్ చెక్ పోస్ట్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా మాకు అనుమానాస్పదంగా ఒక కారు కనిపించింది. ఆ car number K A zero three M D two seven one zero. Ford కారులో మమ్మల్ని చూసి వాళ్ళు కారు దగ్గర పరిగెత్తుంటే మేము పట్టుకొని వాళ్ళని విచారించాము. వాళ్ళు ఎవరంటే మడకం రాంబాబు, ఈ రంపచోడవరం గ్రామం, రంపచోడవరం మండలం, సీతపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే బురుగు రాజేశ్వరి, అలాగే చోలంగి చంద్రశేఖర్. వీళ్ళు ముగ్గురు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని విచారిస్తే వాళ్ళు రంపచోడవరం నుంచి గంజాయి తీసుకొని వాళ్ళు మదన మదనపల్లి వైపు వెళ్ళి అక్కడ కర్ణాటకలో దీన్ని అమ్ముతారని తెలిసింది. ఎక్కడ అందులో భాగంగా వాళ్ళ కాడి నుంచి మేము సుమారు ముప్పై రెండు కిలోలు గంజాయిని స్వాధీనం చేసుకున్నాము. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
పల్నాడు జిల్లా క్రోసూరు మండలంలోని దొడ్లేరు, క్రోసూరు గ్రామాల్లోని అన్ని వసతి గృహాల్లో మలాదియన్ ఇరవై ఐదు శాతం పౌడర్ తో దోమల నిర్మూలన కార్యక్రమం శుక్రవారం చేపట్టినట్లు ఆరోగ్య విస్తరణ అధికారి సికా శాంసన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి షేక్ బేగ్ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Kasturba school principal Indira Priyadarshini, B C hostel warden Bandi Rattaiah, model school president మరియు ఆరోగ్య ఆశ కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసాను సార్ వీడియో.
వీడియో అయితే టీవీలో వచ్చింది సార్. అందరూ అట్లా ఒకేసారి అట్లా నల్లగా రావాలి, పైనుంచి కింద. ఈ బొమ్మతో అటు ఇటు పట్టుకోండి. వీడియో అయితే టీవీలో వచ్చింది సార్. అందరూ.
అట్లా ఒకేసారి అట్లా నల్లగా రావాలి, పైనుంచి కింద. ఈ బొమ్మతో అటు ఇటు కొట్టకూడదు. కొంచెం పైకి పెట్టండి.
ఆ,
అది పైకి ఇదే కాబట్టి అదే ఇబ్బంది ఉంది.
వీడియోనేగా, ఫోటో కాదు.
ఫోటో ఫోటో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.